శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ రెండవ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. రాజులు, పురజనులు, జానపదులు అందరూ కూడి ఈ విధంగా దశరథునికి విన్నవించారు. రాజా, వార్ధక్యం కారణంగా అలసిపోయావు. భూమిని కాపాడే యోగ్యత గల రామునకు పట్టాభిషేకం చేయించు. మహాసౌందర్యవంతుడు, మహావీరుడైన రాముడు పట్టాభిషిక్తుడై భద్రగజాన్ని అధిరోహించి శ్వేతఛత్రఛాయలో సకల జన మనోరంజకంగా పురవీధుల్లో ఊరేగుతూ ఉంటే చూచి తరించాలని ఉవ్విళ్ళూరుతున్నాము. ఆ మాటలకు దశరథుడు లోపల సంతోషించాడు. కానీ పైకి మాత్రం సంశయగ్రస్తుని మాదిరిగా, రాజులారా, నా వాక్కులు మీ వీణులను సోకినాయో లేదో మీరు వెంటనే రాముని రాజును చేయమని కోరుతున్నారు. అందువలన నాకొక సందేహం కలిగింది. నేను ధర్మాన్ని తప్పకుండా రాజ్యపాలన చేస్తూ వస్తున్నాను. అటువంటప్పుడు మీరు నా కుమారుని పాలన కోసం ఎందుకింత తొందర పడుతున్నారు? నాలో ఏమైనా లోపాలున్నాయా అని ప్రశ్నించాడు. అందుకు ఆ రాజులు, పౌరులు, పల్లె ప్రజలు కలిసి ముక్త కంఠంతో మహారాజుకి ఈ విధంగా విన్నవించుకున్నారు. ఓ రాజా, నీయందు ప్రజాపాలన గుణమొక్కటి మాత్రమే ఉన్నది. నీ కుమారుని యందు అందనంత కళ్యాణ గుణాలున్నాయి. అవి నీ నుండి నీ కుమారునికి సంక్రమించినదే కనుక నీవు అసూయ చెందవలసిన పని లేదు. నీ యందు ఏ దోషం లేదు. నీ కుమారునిలోనూ ఏ దోషాలు లేవు. ప్రజలకు ఆహ్లాదం కలిగించే విషయంలో రాముడు రాకాచంద్రుడు, ఓర్పునందు భూమి సముడు, ప్రజ్ఞయందు బృహస్పతి, పరాక్రమంలో పాకారి, విశేష ధర్మాల స్వరూపం ఆమూలాగ్రంగా ఎరిగినవాడు, ఆయన నాలుకకు అప్రియమెప్పుడూ రాదు. దేవతలు, మానవులు, రాక్షసులకు సంబంధించిన సకల దివ్యాస్త్ర ప్రయోగోపసంహారాలలో మిక్కిలి నేర్పరి. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పమనే ఆరు వేదాంగాలలో ఆరితేరినవాడు. గ్రామ ప్రయోజనానికో నగర ప్రయోజనానికో లక్ష్మణ సహితుడై సంగ్రామానికి పోతే జయలక్ష్మిని వరించే వరకు వెనుకకు రాడు. యుద్ధం నుండి వచ్చిన వెంటనే సమస్త ప్రజలను దర్శించి తన వారి వలె పరామర్శించేవాడు. పరదుఃఖం చూచి రాముడు దుఃఖిస్తాడు. పరసౌఖ్యానికి తండ్రిలా ఆనందిస్తాడు. ఎటువంటి కష్టం వచ్చినా రాముడు సత్యాన్ని తప్పడు. రాముడికి ప్రజా పరిపాలన స్వరూపం కరతలామలకం. రాముడు ముల్లోకాలను ఏలదగినవాడు. అట్టివానికి ఈ భూలోక పరిపాలనమెంత? ఇట్టి గుణాలు కలిగి మహావిష్ణుతుల్యుడైన రాముణ్ణి భూజనులు ప్రభువుగా కోరుకుంటున్నారు. ఓ మహారాజా, నీ దయచేత వారి కోరిక నెరవేరుగాక. మా అందరి క్షేమం కోసం రాముణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయవలసింది అన్నారు. దశరథ మహారాజు వారందరితో ఇట్లా అన్నాడు. మీ మాటలు నాకు మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తున్నాయి. నా అదృష్టం నిరుపమానం. తనను ప్రార్థించిన విప్రులను తీయని తేనె పోనెల వంటి మాటలతో నలరించి అందరూ వింటూ ఉండగా వశిష్ఠ వామదేవులతో ఈ విధంగా వచించాడు దశరథ మహారాజు. ఇది చైత్రమాసం. చాలా చాలా సుందరమైంది. వనములన్నీ పుష్పించి పుణ్యదాయకాలై ఉన్నాయి. రాముని యౌవరాజ్య పట్టాభిషేకానికి కావలసిన వస్తువులని అన్నింటినీ తెప్పించండి. తమ చిరకాల వాంఛిత మీడేరినట్లుగా సభికులందరూ సంతోషంతో కోలాహలం చేశారు. అప్పుడు దశరథుడు వశిష్ఠునితో, ఓ భగవానుడా, ఈ శుభకార్యానికి అవసరమైన ఉపకరణాలేమిటో, ఏ విధంగా సేకరించాలో, నేనేమి చెయ్యాలో ఆజ్ఞాపించండి అన్నాడు. పట్టణాలంకరణకి, వస్తు సేకరణకి అధికారులని శాసించారు. ప్రతి గృహం మీద కోవిదార పత్రాలు ఎగురవేయమన్నారు. ఈ విధంగా అందరికీ వారి వారి పనులను విశదీకరించి ఆ విధంగా అన్ని పనులు నిర్వహించమని చెప్పి వశిష్ఠ వామదేవులు రాజుగారికి ఆ విషయం విన్నవించారు.
ఆ సమయంలో దశరథుడు సుమంత్రుణ్ణి పిలిచి రాముని వెంట తీసుకుని రమ్మని ఆదేశించాడు. మేడ పై భాగంలో పీఠిపై కూర్చున్న దశరథుడు రథమెక్కి వచ్చే రాముణ్ణి చూచాడు. రాముడు రథం నుండి కిందకి దిగినాడు. రాజభవనం పై భాగానికి వచ్చాడు. నేను రామవర్మను అని తన పేరు చెప్పుకుని దోసిలియొగ్గి దశరథ మహారాజుకు సాష్టాంగం కావించాడు. దశరథుడు రాముని దగ్గరకు లాగుకుని గాఢంగా కౌగిలించుకున్నాడు. అప్పుడు దశరథుడు, పుష్యమి నక్షత్రంతో చంద్రుడు భాసించు రేపు నీవు యౌవరాజ్య పట్టాభిషిక్తుడవు కావలసి ఉంది. నాయనా, నీవు సహజంగా వినయశీలివి, గుణశీలివి అయినా వాత్సల్యంతో హితం వచిస్తున్నాను. కామక్రోధాది వ్యసనాలను విడిచిపెట్టు. చారుల వలన గాని స్వయంగా పరీక్షించి గాని రాజ్య విషయాలను తెలుసుకో. ధనాగారాన్ని అభివృద్ధి చేసి ప్రజలనందరినీ సంతోషపెట్టు. ఈ వాక్యాలను రాముడు శ్రద్ధతో విన్నాడు. రాముని మిత్రులు వేగంగా పోయి పట్టాభిషేక శుభవార్తను కౌసల్యకు వినిపించారు. ఆమె వారికి గోవులు, రత్నాలు మొదలైన అనేక బహుమానాలను ప్రసాదించింది. పిదప రాముడు తండ్రికి ప్రణమిల్లి రథమెక్కి తన మందిరానికి తరలిపోయాడు. ఇంతటితో శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ రెండవ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.